రావణుడు హిందూ ఇతిహాసమైన రామాయణంలో ప్రతినాయకుడు. ఇతను గొప్ప శివభక్తుడు, వేద పండితుడు, బ్రహ్మ వంశంలో జన్మించాడు కాబట్టి మహాపరాక్రమవంతుడు అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ రామాయణంలో వాల్మీకి మహర్షి ఇతను ఇంత గొప్ప వేదాంతి అని చెప్పి ఎక్కడా చెప్పలేదు. కానీ కొన్ని తెలుగు సినిమాల్లో కానీ చాలా మంది మిగతా వాళ్ళు ఇతను గొప్ప పండితుడు అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. అది నిజం కాదు. రామాయణంలో వాల్మీకి మహర్షి ఇతని గురించి చాలా వివరించాడు. ఈ రావణుడి గురించి ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. Hi friends, welcome to Sanatana Samskruthi. అత్యంత ప్రాచీన కాలంలో బ్రహ్మ మనస్సు నుండి చాలా మంది సృష్టించబడ్డారు. వీరిని బ్రహ్మ మానసపుత్రులు అంటారు. వారిలో పులస్త్యుడు ఒకడు. ఈ పులస్త్యుడికి విశ్రవసుడు జన్మించాడు. విశ్రవుడికి బ్రహ్మదేవుడు ఇలవిల అనే ఒక స్త్రీని ఇచ్చి వివాహం చేశాడు. వీరికి కుబేరుడు జన్మించాడు. కుబేరుడు బ్రహ్మ కోసం శివుని కోసం తపస్సు చేసి వరాలు పొందాడు. ఒకప్పుడు లంకా నగరాన్ని రాక్షసులు పాలిస్తుండగా మహావిష్ణువు వారిని సంహరించాడు. లంకా నగరం శిథిలమయ్యాక కుబేరుడు దేవశిల్పి విశ్వకర్మ సహాయం తీసుకొని బంగారు లంకా నగరాన్ని మళ్లీ నిర్మించాడు. పాతాళ లోకంలో ఉన్న సుమాలి మాల్యవంతుడు ఈ లంకా నగరాన్ని చూసి విశ్రవుడి కొడుకు కుబేరుడు లంకా నగరాన్ని పరిపాలిస్తున్నాడని తెలుసుకుని విశ్రవుడిని చూశారు. ఇంత అందమైన వాడికి నా కూతురిని ఇచ్చి వివాహం చేస్తే లోకాలను పరిపాలించేవాడు పుడతాడని తన కూతురు కైకసిని విశ్రవుడి దగ్గరకు పంపించాడు. యజ్ఞం చేస్తున్న విశ్రవుడి దగ్గరకు కైకసి వెళ్ళింది. ఆమె పుట్టుకతో రాక్షసి, కానీ యజ్ఞం చేస్తున్న విశ్రవుడికి రాక్షస స్త్రీగానే కనిపించింది. అయినా ఆమెను ఆయన చూసి, సుందరి నీకేం కావాలని అడిగితే నన్ను వివాహం చేసుకుని సత్సంతానం నాకు ప్రసాదించండి అని కైకసి అడగ్గానే విశ్రవసుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ విశ్రవుడికి కైకసికి పది తలలు ఇరవై చేతులతో ఉన్న దశకంఠుడు ముందు పుట్టాడు. తర్వాత కుంభకర్ణుడు, తర్వాత విభీషణుడు, చివరిగా శూర్పణఖలు పుట్టారు. కొంతకాలం తర్వాత ఈ దశగ్రీవ కుంభకర్ణ విభీషణుడి దగ్గరికి మాల్యవంతుడు సుమాలి వచ్చి, నాయనలారా, ఆ లంకా నగరం మనది. శ్రీ మహావిష్ణువు మనతో యుద్ధం చేసి మనల్ని పాతాళానికి వచ్చేలా చేశాడు. రావణుడికి అప్పటికి ఇంకా రావణ అనే పేరు రాలేదు. దశగ్రీవుడు, దశకంఠుడు అనే పిలిచేవారు. మేము మీ తాతలం, మీరు మంచి పదవుల్లో ఉండాలి, లంకా నగరాన్ని ఆక్రమించుకో, కానీ దానికంటే ముందు దేవతల వరాలు మీకు కావాలి, తపస్సు చేయండి అని చెప్పాడు. తపస్సు మొదలు పెట్టారు. దశకంఠుడు పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి ఒక తలని యజ్ఞగుండంలో వేసేవాడు. అలా తొమ్మిది తలల్ని గుండంలో వేశాడు. పదవ తల వేయబోతుంటే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, దశకంఠ, కృతయుగంలో నువ్వు పుట్టావు, త్రేతాయుగం వరకు నీకు ఆయుష్ ఇస్తున్నా, నీకు కావాల్సినప్పుడల్లా పది తలలు ఇరవై చేతులు వస్తాయి, వద్దంటే ఒక తలతో రెండు చేతులతో ఉంటావు, ఇంకేమైనా వరాలు కావాలా అంటే దశకంఠుడు, ఒక మనుషుని చేతుల్లో తప్ప ఇంకెవరి చేతుల్లో నేను చనిపోకుండా ఉండే వరాన్ని నాకు ఇవ్వు అన్నాడు. తదాస్తు అన్నాడు.
బ్రహ్మ విభీషణుని అడిగాడు, నీకేం వరాలు కావాలి అని. సర్వకాల సర్వావస్థల్లో ధర్మం మీద నా మనస్సు ఉండాలి అని విభీషణుడు అడిగాడు. నువ్వు ధర్మబద్ధంగా ఉంటావు, ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది అని బ్రహ్మ వరమిచ్చాడు. చివరిగా కుంభకర్ణుడిని అడిగాడు, నీకేం వరం కావాలి అంటే దీర్ఘనిద్ర కావాలి అన్నాడు. దీనికి కారణం బ్రహ్మదేవుని భార్య సరస్వతి కుంభకర్ణుడి నాలుక మీద ఉంది, అలా పలికేలా చేసింది. తర్వాత దశకంఠుడు కుబేరుడు పరిపాలిస్తున్న లంకా నగరాన్ని ఆక్రమించాలని తన దూతని కుబేరుని దగ్గరకు పంపాడు. కుబేరుడు తన తండ్రి విశ్రవుడికి ఈ విషయాన్ని చెప్పాడు. ఆ రావణుడు మహాపాపాత్ముడు, యుద్ధం చేయకుండా నువ్వే లంకా నగరాన్ని ఇచ్చేయంటే కుబేరుడు దశకంఠునికి లంకని ఇచ్చేశాడు. తర్వాత కుబేరుడు హిమాలయాల్లోకి వెళ్ళి శివుని కోసం తపస్సు చేసి అలకాపురాన్ని పొందాడు. దశకంఠుడు మయుడి కూతురు మండోదరిని వివాహం చేసుకున్నాడు. వీరికి మేఘనాథుడు పుట్టాడు. ఇంకో పదహారు వేల మంది రాక్షస దేవతా స్త్రీలను దశగ్రీవుడు వివాహం చేసుకున్నాడు. శూర్పణఖ విద్యుజిహ్వుడనే కాలకేయుణ్ణి వివాహం చేసుకుంది. కుంభకర్ణుడు కుంభీనస ఇంకో ఐదు మందిని వివాహం చేసుకున్నాడు. విభీషణుడు సరమ అనే స్త్రీని వివాహం చేసుకున్నాడు. విభీషణుడికి నలుగురు కుమారులు, కుంభకర్ణుడికి పదకొండు మంది, శూర్పణఖకి కొంతమంది జన్మించాడు. దశకంఠుడు లంకని ఆక్రమించాక భూలోకంలోని స్త్రీలను చెరపట్టడం మొదలుపెట్టాడు. కుబేరుడి దగ్గరున్న పుష్పక విమానాన్ని తీసుకెళ్లాడు. యమధర్మరాజు మీద యుద్ధానికి వెళ్ళాడు. యముడు యమదండాన్ని దశకంఠుని మీద వేయబోతుండగా నారదుడు వచ్చి, నాయనా నీవు దండం విసిరితే ప్రాణం పోవాలి, లేదంటే నీకు అపఖ్యాతి. దశగ్రీవునికి బ్రహ్మవరం ఉంది, ఒక పని చెయ్యి, నువ్వు మాయమైపో అనగానే యముడు మాయమయ్యాడు. ఆ దశకంఠుడు యముణ్ణి జయించాను అని అనుకున్నాడు. అలానే ఒకసారి దశకంఠుడు హిమాలయాల్లో పుష్పక విమానంలో తన మంత్రులతో కలిసి వెళ్తున్నాడు. ఒక్కసారిగా ఆ పుష్పకం కదల్లేదు, ఆగిపోయింది. ఓ విమానమా కదులు అంటే కదల్లేదు. ఈలోగా ఎదురుగా శివుని వాహనమైన నందీశ్వరుడు ఎదురుగా వచ్చాడు. ఓరి దశగ్రీవ, ఇది భూలోక కైలాసం. పరమశివుడు పార్వతీదేవితో కలిసి నృత్యం చేస్తున్నాడు. ఇది అతి పవిత్రమైన ప్రదేశం. ఎవ్వరి విమానాలు ఇక్కడ నుండి ముందుకు వెళ్ళవు, వెనక్కి వెళ్ళిపో, లేదా ఆ ఈశ్వరుడి కాళ్ళ మీద పడు అన్నాడు. ఈ మాటలు వినగానే దశగ్రీవుడు, ఎవడ్రా శివుడు, వాడికి నువ్వు కాపలా కాస్తావా? నీ పేరేంటి? నందీశ్వరుడా? ఓరి నువ్వే ఒక కోతి ముఖం గలవాడివి, నీ దేవుడి ముఖం కూడా నీకులాగే ఉంటుందా అన్నాడు. ఓరి దశగ్రీవ, అతి త్వరలో వానర ముఖం కలిగిన వాళ్ళు నిన్ను సంహరించటానికి ఒక మానవ వీరుడు నరుడిగా వస్తాడు. ఆయన లాంగూలములు భల్లూకములు వచ్చి నీ లంకా నగరాన్ని సర్వనాశనం చేస్తాయి, నువ్వు మరణిస్తావు పో అని నందీశ్వరుడు అప్పుడే శపించాడు. ఎవడో శివుడంట, వాడికి ఈ కోతి ముఖం వాడు కాపలా, వీళ్ళు మళ్ళీ ఇక్కడ నృత్యం చేయటం అని ఆ కైలాస పర్వతాన్ని దశగ్రీవుడు తన చేతులతో ఎత్తబోతుండగా శివుడు కిందికి చూసి, ఈశ్వరుడంటే అంత చులకనా నీకు అని శివుడు తన ఎడమ కాలి బొటన వేలితో ఒక్క నొక్కు నొక్కగానే దాని కింద ఉన్న దశగ్రీవుడి ఇరవై చేతులు నుజ్జు నుజ్జై తట్టుకోలేక పెద్దగా అరిచాడు. అలా శివుడు వెయ్యి సంవత్సరాలు అతని చేతుల్ని నొక్కి ఉంచాడు. తన మంత్రులు వచ్చి పరమశివుణ్ణి స్తుతించు అని చెప్పగానే, ఓ సామవేదంలో స్తుతించిన శివుడు ఈయన అని అప్పుడు శివతాండవ స్తోత్రాన్ని రచించి గానం చేశాడు. ప్రార్థన చేసి ఏడ్చాడు. పరమశివుడు అనుగ్రహించి, ఒరే నువ్వు ఎంత రవం చేశావురా, నీ అరుపులకి ఈ లోకాలే వణికిపోయాయి. ఇప్పటి నుండి ఈ లోకం నిన్ను రావణ అని పిలుస్తుంది. నీకు ఒక కత్తిని బహుకరిస్తున్నా, దీన్ని నువ్వు రోజు పూజించు. దీంతో నువ్వు ఎవరినైనా చంపచ్చు, నన్ను కూడా చంపచ్చు. ఎప్పుడైనా దీన్ని పూజించకుండా ఉన్నావా అది నా దగ్గరకు వస్తుంది అని శివుడు అన్నాడు. సీతమ్మ లంకలో అడుగు పెట్టగానే ఆ చంద్రహాసాన్ని పూజించడం రావణుడు మర్చిపోయాడు. అది ఇంకా మాయమైపోయింది. తర్వాత వరుణుడిని జయించాడు, ఇంద్రుణ్ణి జయించాడు, అగ్నిని వాయువుని జయించాడు. ఒకరోజు రంభ నందనవనం వైపుగా వెళ్తుంటే ఆమెను చూసి చెరపట్టాలనుకున్నాడు రావణుడు. నేను మీకు కోడల్ని అవుతాను, కుబేరుని కొడుకు భార్యని అని చెప్తే ఆ వావి వరుసలు నాకు లేవు అని ఆమెను అత్యాచారం చేశాడు. ఆ రంభ తన భర్త అయిన నలకుబరుని దగ్గరకు వెళ్లి ఈ విషయం చెప్తే ఆయన నీకిష్టం లేని స్త్రీలను బలవంతం చేస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుందని శపించాడు. అయినా ఆ శాపం పనిచేయలేదు. ఎందుకంటే ఆ నలకూబరుడి కంటే రావణుడి తపస్సు గొప్పది. ఇంకో రోజున పుంజకస్థల అనే నాట్యం చేసే నర్తకిని చూసి రావణుడు వివస్త్రణ చేసి ఆమెను అనుభవించాడు. ఆమె వెళ్లి బ్రహ్మదేవునికి చెప్పింది రావణుడు ఇలా చేశాడు అని. బ్రహ్మదేవుడు రావణుణ్ణి పిలిపించి, ఒరి మూర్ఖుడా, నీకు ఎవ్వరు చెప్పినా వినవు. ఈ రోజు నుండి నీకు ఇష్టం లేని స్త్రీని బలాత్కరిస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అని బ్రహ్మ శపించాడు. అప్పటి నుండి ఏ స్త్రీలను బలాత్కరించలేదు. అందుకే సీతమ్మని అశోకవనంలో ఉంచిన ఆమెని బలాత్కరించలేదు. ఈ సృష్టిలో చాలా ద్వీపాలున్నాయి. అందులో శ్వేత ద్వీపంలో విష్ణుమూర్తి నివాసం ఉండే ప్రాంతం. రావణుడు ఆ ద్వీపానికి వెళ్ళాడు. ఆ సమయంలో పూల బంతులతో ఆడవాళ్లు ఆడుకుంటున్నారు. రావణుడు వారి వెంట పడ్డాడు. ఆ ఆడవాళ్లు ఆ పూల బంతిని రావణుడి మీద విసిరారు పట్టుకోమని. ఆ బంతి బరువు మొయ్యలేక రావణుడు కింద పడిపోయాడు. రారా రావణ అని ఆ ఆడవాళ్లు వారి కాళ్లతో తన్నారు, బాగా కొట్టారు. రావణుడి శరీరం అంతా గాయాలయ్యాయి. ఒక ఆవిడ రావణుడి రెండు చేతులను గట్టిగా పట్టుకొని విసిరింది. శ్వేతద్వీపంలో విసిరిన రావణుడు తన లంకలో భూమి మీద పడ్డాడు. పెద్ద పెద్ద గాయాలతో శ్వేతద్వీపంలోని ఆడవాళ్లు కొట్టిన దెబ్బలు తగ్గడానికి దాదాపు రావణుడికి వంద సంవత్సరాల సమయం పట్టింది. రావణుడికి కొంతమంది చెప్పారు, రావణ నీకు ఇరవై చేతులు మాత్రమే ఉన్నాయి, కానీ కార్తవీర్యార్జునుడు అని ఒక అతను ఉన్నాడు, అతనికి వెయ్యి చేతులున్నాయి. అతన్ని నీవు జయించాలి అంటే కార్తవీర్యార్జునుడి దగ్గరికి రావణుడు వస్తాడు. మాహిష్మతి పురాన్ని కార్తవీర్యార్జునుడు పరిపాలిస్తున్నాడు. అతను లేని సమయంలో రావణుడు వచ్చాడు. మా రాజు నర్మదా నది తీరంలో ఉంటాడు అని కార్తవీర్యార్జునుడి గురించి చెప్పారు వాళ్ళ మంత్రులు. కార్తవీర్యార్జునుడు అతని భార్యలు నదిలో జలక్రీడలు ఆడుకోవాలని నదిలో దిగి తనకి వెయ్యి చేతులుంటే వాటిలో తొమ్మిది వందల తొంభై ఆరు చేతుల్ని నర్మదా నది వెళ్తున్న నీటికి ఒక డ్యాం కట్టినట్టు అడ్డుపెట్టాడు. రావణుడి మంత్రులు ఈ కార్తవీర్యార్జునుడిని చూసి రావణుడికి చెప్పారు. రావణుడు కార్తవీర్యార్జునుడి వెనుకకు వెళ్లి నడుముని గట్టిగా పట్టుకుని లంకకు తీసుకెళ్లాలని ప్రయత్నించాడు. కానీ తన బలం సరిపోలేదు. ఓరి రావణ నువ్వా అని కార్తవీర్యార్జునుడు తన చేతుల్లోని రెండు చేతుల్ని తీసుకుని గట్టిగా నొక్కాడు. ఆ దెబ్బకి రావణుడు తట్టుకోలేకపోయాడు. తన గదని పిండి చేసి తన కాలి కింద రావణుణ్ణి నొక్కి పట్టి వెయ్యి చేతులతో గట్టిగా రావణుణ్ణి కొట్టాడు. రావణుడికి ఇనుప సంకెళ్ళు వేసి కార్తవీర్యార్జునుడు పది సంవత్సరాలు తన చెరసాలలో ఉంచాడు. రావణుడి మంత్రులు అనుచరులు వెళ్లి లంకలోని వారికి చెప్పారు. అప్పుడు నారదుడు విభీషణుడు బాగా ఆలోచించి కార్తవీర్యార్జునుడికి బ్రాహ్మణులన్నా ప్రజాపతులన్నా చాలా గౌరవం. అందుకని విశ్రవుడు తండ్రి పులస్త్య ప్రజాపతి కార్తవీర్యార్జునుడి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు కార్తవీర్యార్జునుడు అంటాడు, మీరు ఆజ్ఞాపించండి, ఏం కావాలి మీకు అంటే, నువ్వు నీ చెరసాలలో పెట్టినవాడు రావణుడు, నా మనవడు, నా కొడుకు, విశ్రవుని కొడుకు, మూర్ఖుడు, వాడికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేదు, వాడిని విడిచిపెట్టు అని అనగానే రావణుణ్ణి సంకెళ్ళు తీసి విడిపించాడు కార్తవీర్యార్జునుడు. రావణుడు, కార్తవీర్యార్జున, నువ్వు మహావీరుడివి, నాతో స్నేహంగా ఉండు అని అడిగాడు. ఈ రోజు నుండి మీ ఇద్దరు స్నేహితులు అని పులస్త్యుడు వీరికి స్నేహం కుదిర్చాడు.